ములుగు జిల్లా వాజేడు మండలంలోని పాయబాట్ల వద్ద ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన A P two three U eight zero one zero అనే తుఫాన్ వాహనం అతివేగంగా ఢీకొట్టడంతో ఇద్దరు వ్యక్తులు మృతి చెందిన సంఘటన శుక్రవారం చోటు చేసుకుంది. వాజేడు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఛత్తీస్గఢ్ నుండి వెంకటాపురం వైపు వెళ్తున్న తుఫాన్ వాహనం రోడ్డు పక్కన పార్కింగ్ చేసి ఉంచిన లారీని వేగంగా ఢీకొట్టడంతో తుఫాన్లో ఉన్న సిఆర్పీఎఫ్ హెడ్ కానిస్టేబుల్ ఎస్ పెర్మాల్తో పాటు ఛత్తీస్గఢ్కి చెందిన సురేష్లు అక్కడికక్కడే మరణించారని, తుఫాన్ డ్రైవర్ వెంకటేష్కి గాయాలవ్వడంతో చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు.
మొత్తం ఏముంటుంది క్యాబిన్ మొత్తం ఏం లేదు. ఎంత పడ్డే బండి అయినా ఇక్కడికి ఎగిసి పడ్డే అంటే ఏమైనా ఉంటుంది.
ఈ లారీ నిలబడింది లారీ.
ఆ? ఆగి ఉందా? ఆగి ఉందన్న. ఇప్పుడు ఏదో వెహికల్ నచ్చి ఉంటుంది ఇటు, కటింగ్ చేసి నేను అనుకున్నాడా పోయిందా మొత్తం.
गिरी गिरी उधर से भी जाकर फोटो खींच लेना। गिरी।
మొత్తం తీ.